V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్.
ఈరోజు ఈ మూడు గ్రామాల్లో రోడ్ల కార్యక్రమం, ఎందుకంటే గత 5 సంవత్సరాల్లో ఎక్కడా అభివృద్ధి లేదు.
అనకాపల్లి ఎంపీ CM రమేష్ కసింకోటలో పలు శంకుస్థాపనలు.
ఆ ప్రభుత్వం వారికి ఉపయోగపడింది తప్పితే, జగన్మోహన్ రెడ్డికి ఒకరికి ఉపయోగపడింది తప్పితే ఎవరికి ఉపయోగపడలా. మొత్తం రాష్ట్రం అంతా దోచుకొని అతలాకుతలం చేసేశారు. ఈరోజు ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అధికారుల్ని ఒక పక్క ప్రభుత్వం నడుపుకుంటూ ఇలాంటి అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు చేసుకోవాలంటే చంద్రబాబు నాయుడు గారు, ఇటు పవన్ కళ్యాణ్ గారు, మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో వారు ఈ కార్యక్రమాలు చేపట్టడం నిజంగా మన అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే ఎలక్షన్ ముందు చెప్పారు, ఈ కూటమి ప్రభుత్వం వస్తే డబుల్ ఇంజిన్ సర్కారు ఉంటేనే ఈ రాష్ట్రంలో అభివృద్ధి చెందుతుంది, సంక్షేమ పథకాలు వస్తాయని. దానిలో భాగంగానే ఈరోజు ప్రతి గ్రామంలో ఒక విడతే రోడ్లు కానీ, డ్రైన్స్ కానీ, దాని తర్వాత గ్రామాల్లో ఇంకా కూడా ఏమైనా బ్యాలెన్స్ వర్కులు ఉంటే అవన్నీ కూడా చేసుకునే దానికి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారు చొరవతో, చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మనం ముందుకు వెళ్తున్నాం. ఇది ఒక పక్క ఎత్తైతే రాష్ట్రంలో చేయాల్సింది, కేంద్ర ప్రభుత్వంలో చేయాల్సింది కూడా ఇప్పుడు వరకే మనం 6 నెలలు అయింది. 6 నెలల్లో మనం ఇవన్నీ సర్దుకొని, ఇక్కడ అన్ని సమస్యలన్నీ తీర్చుకొని, ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి అవన్నీ తెలుసుకొని చేస్తే అనకాపల్లిలో మనకి ఇక్కడ ఏదైతే కేంద్రీయ విద్యాభవనం లేదు, జిల్లా విడిపోయిన తర్వాత అనకాపల్లిలో కేంద్రీయ విద్యాభవనం లేకుంటే గన మొట్టమొదటగా మనకు అనకాపల్లి కేంద్రీయ విద్యాభవనం శాంక్షన్ చేయించుకున్నాం. అది ఒకటే కాకుండా ఇంకా 2 కేంద్రీయ విద్యాభవన్లు మన అనకాపల్లి పార్లమెంటుకి, ఒకటి నర్సీపట్నం, ఇంకొకటి మాడుగుల చోడవరం మధ్యలో ఎక్కడైతే ప్రభుత్వ స్థలం మనకు దొరుకుతుందో, అందరికీ అనుకూలంగా ఉంటుందో అక్కడ, అంటే మన పార్లమెంట్లో 3 కేంద్రీయ భవన్లు వస్తాయని చెప్పేసి తెలియజేస్తున్నాం. నిన్న పార్లమెంటు 20 రోజులు జరిగింది. 20 రోజుల్లో మన అనకాపల్లి పార్లమెంటుకు ఏదేదైతే టూరిజం మనకు దాదాపు 90 కిలోమీటర్ల పైన బీచ్ ఉంది. ఆ ముత్యాలమ్మ పాప బీచ్ని ఏ విధంగా అభివృద్ధి చేయాలి, అలాగే మనకు అక్కడ నర్సీపట్నంలో అల్లూరి సీతారామరాజు గారి ఆ స్మృతివనం ఉంది, అది ఏ విధంగా డెవలప్ చేయాలి, ఇవన్నీ కూడా అధికారులతో కూర్చొని అన్ని ప్రణాళికలు తయారు చేశాం. అవే కాకుండా అనకాపల్లి నుంచి రాజమండ్రి వరకు కూడా 4 లైన్ 4 లైన్ ఉంది, దాన్ని 6 లైన్ కన్వర్ట్ చేసేకి శాంక్షన్ చేసాం. త్వరలోనే టెండర్లు పిలిచి జరుగుతాయి. అలాగే అనకాపల్లి నుంచి విశాఖపట్నానికి కూడా ఈ రోడ్డు చాలా రద్దీ ఎక్కువ అయిపోయింది. ఆ రోడ్డును కూడా డెవలప్ చేసేదానికి ఆల్మోస్ట్ శాంక్షన్ అయింది, డిపిఆర్ జరుగుతుందని చెప్పి తెలియజేస్తున్నాం. ఇవి కాకుండా కొత్తగా ఏదైతే మనకి తుని నుంచి నర్సీపట్నం, చోడవరం, మాడుగుల, కొత్త వలస, విజయనగరం పైదానికి కూడా ఒక హైవేకి డిపిఆర్ చేయాలని చెప్పేసి మన కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రులు గడ్కరీ గారు డిపిఆర్ చేయమని చెప్పి అధికారులకు ఆదేశించడం జరిగింది. అలా కాకుండా సబ్బవరం నుంచి అలాగే మాడుగుల వరకు, మాడుగుల నుంచి అలాగే నర్సీపట్నం కలిపే విధంగా ఇంకొక డిపిఆర్ కూడా ఆయన ఆర్డర్ వేయడం జరిగింది. మొన్న పార్లమెంట్ సమావేశంలో మన స్పీకర్ గారు అక్కడే వచ్చి 4 రోజులు ఉండి ఏదైతే ఈ పార్లమెంట్లో సమస్యలు ఉన్నాయో అందరి ముఖ్యులను, మంత్రులను కలిసి మన పార్లమెంటు డెవలప్మెంట్ చేసేదానికి చాలా మనం అందరినీ కలిసి విన్నవించుకోవడం జరిగింది. దానిలో భాగంగానే ఈ 6 నెలల్లోనే భారతదేశంలో ఏ పార్లమెంటులో కూడా అనకాపల్లి మీద దృష్టి పెట్టి ఇక్కడ ఎంత డెవలప్మెంట్ తీసుకొని చేశామంటే ఆర్సిల్ మిట్టలు మన అనకాపల్లి పార్లమెంట్లో పాయకరావుపేటలో 1,50,000 కోట్లతో, అంటే మొట్ట విడతగా 70,000 కోట్లతో 2,200 ఎకరాల్లో అక్కడ ఒక స్టీల్ ప్లాంట్లు చేసేదానికి జీవో ఇవ్వడం జరిగింది. వాళ్ళు కూడా త్వరలో దాన్ని మళ్ళీ ప్రధానమంత్రి గారు వచ్చి శంకుస్థాపన కూడా, ముఖ్యమంత్రి ప్రధానమంత్రి కూడా శంకుస్థాపన చేస్తారు. అది కాకుండా అలాగే ఇంకొక ఫార్మా ఏసీజెడ్, ఎందుకంటే ఇక్కడ పెందుర్తిలోను యలమంచిలోను ఫార్మా ఏసీజెడ్ ఉన్నాయి. ఇంకొక ఫార్మా ఏసీజెడ్ కూడా మన నక్కపల్లిలో ఒకటి ప్రధానమంత్రి గారు ఇంతవరకు ఎక్కడ ఈ విషయం బయట రాలేదు. మొట్టమొదటిగా నేను చెప్తున్నా, రేపు జనవరి 8వ తారీఖు నాడు మన అనకాపల్లిలో 2-3 కార్యక్రమాలకు ప్రధానమంత్రి గారు శంకుస్థాపన చేయనున్నారు. ఒకటి వచ్చేసి హైడ్రోజన్, ఎన్టీపీసీ హైడ్రోజను మన ఆంధ్రప్రదేశ్ విద్యుత్ శాఖ అలాగే ఎన్టీపీసీ భాగస్వామ్యంతో 1,50,000 కోట్ల పెట్టుబడితో అక్కడ చేస్తున్నారంటే ఇక్కడ స్థానికులకి ఎంతమందికి ఉద్యోగాలు వస్తాయో ఒకసారి ఆలోచించండి. అలాగే ఆర్సిల్ మిట్టల్లో వచ్చే దాంట్లో మొట్టమొదటి విడతలోనే దాదాపు 15,000 నుంచి 20,000 వరకు డైరెక్ట్ ఉద్యోగాలు, ఇండైరెక్ట్ ఉద్యోగాలు వస్తాయి. దాంట్లో ముఖ్యంగా మనం చెప్పేది ఏంటంటే